నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు మరీ రసవత్తరంగా సాగుతున్నాయి. మరోవైపు వైఎస్ఆర్సీపీలో కొంత రాజకీయాలతోటి పెద్ద ఎత్తున నేతలందరూ తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. జగన్ చేస్తున్నటువంటి చర్యలకు చాలామంది నేతలు ఇవాళ తలలు పట్టుకుంటున్నటువంటి నేపథ్యం మనం కనిపిస్తుంది. ఎప్పుడైతే మొదటి లిస్టు రిలీజ్ అయిందో అప్పుడు కొంతమంది నేతలు అలకబూనారు. మరోవైపు ఇవాళ తాజాగా రెండో లిస్టు కూడా రిలీజ్ అయింది. 27 మందితో జాబితా రెండో లిస్టు రిలీజ్ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ పెద్ద ఎత్తున నేతలందరూ కూడా ఇవాళ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు అగమ్యగోచరంగా మారిందని కూడా చాలామంది నేతలు ఇవాళ మదన పడుతున్నటువంటి పరిస్థితి. సో చాలామంది నేతలందరూ కూడా పార్టీని వీడేందుకు కూడా కొంతమంది సిద్ధమవుతున్నటువంటి నేపథ్యం కూడా కనిపిస్తుంది. మరోవైపు తాజాగా 27 మందితో కూడినటువంటి ఆ జాబితా కనుక మనం ఒకసారి చూస్తే అనంతపురం ఎంపీగా మాలగుంట్ల శంకర్ నారాయణకి ఇచ్చినటువంటి పరిస్థితి, హిందూపురం ఎంపీగా శాంత, అలాగే అరకు ఎంపీ కోటగొల్ల భాగ్యలక్ష్మి, రాజాం నుంచి తాలే రాజేష్, అలాగే అనకాపల్లి భరత్ కుమార్, పాయకరావుపేట జోగులు, రామచంద్రపురం సూర్యప్రకాష్, గన్నవరం వేణుగోపాల్, పిఠాపురం వంగ గీత, జగ్గంపేట తోట నరసింహం, పత్తిపాడు నుంచి పరవల సుబ్బారావు, రాజమండ్రి సిటీ మార్గాని భరత్, రాజమండ్రి రూరల్ నుంచి చెల్లుబోయిన వేణుగోపాల్ కృష్ణ, అలాగే పోలవరం నుంచి తెల్లం రాజలక్ష్మి. సో ఇలా దాదాపుగా 27 మంది పేర్లు కూడా వైఎస్ఆర్సీపీ రిలీజ్ చేయడం జరిగింది. ఇక కదిరి నుంచి మక్బూల్ అహ్మద్, ఎర్రగొండపాలెం తాటిపర్తి చంద్రశేఖర్, ఎమ్మిగనూరు మాచాని వెంకటేష్, తిరుపతి భూమన అభినయ్ రెడ్డి, గుంటూరు ఈస్ట్ నుంచి షేక్ నూరి ఫాతిమా, మచిలీపట్నం నుంచి పేర్ని కృష్ణమూర్తి కిట్టు, అలాగే చంద్రగిరి నుంచి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, పెనుగొండ నుంచి ఉషాశ్రీ చరణ్, కళ్యాణదుర్గం నుంచి తలారి రంగయ్య, అరకు నుంచి గొడ్డేటి మాధవి, పాడేరు మత్స్యరాజ విశ్వేశ్వరరాజు, విజయవాడ సెంట్రల్ నుంచి తీసుకుంటే శ్రీనివాసరావు, అలాగే విజయవాడ వెస్ట్ నుంచి తీసుకుంటే షేక్ ఆసిఫ్. సో ఇట్లా 27 మంది జాబితాను రిలీజ్ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ మొదటి జాబితాట కొంత కలవరం రేగినటువంటి పరిస్థితి. మరోవైపు రెండో జాబితా రిలీజ్ చేయడంలో కూడా చాలా మంది నేతల్లో కలవరం మొదలైంది. ఎందుకంటే సీటు రానటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పరిస్థితి ఏంటంటూ కూడా వాళ్ళందరూ కూడా ఉత్కంఠ నెలకొన్నటువంటి నేపథ్యం. మరోవైపు వేరే పార్టీలో వెళ్లేందుకు కూడా చాలా మంది నేతలు ఇప్పటికే ప్రయత్నాలు చేస్తున్నారు. తాజాగా అన్నా రాంబాబు రిజైన్ చేశాడు. మరి తాజాగా మరొక సీనియర్ నేత వైఎస్ఆర్సీపీ దాడి వీరభద్రరావు కూడా వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి ఇతర పార్టీలో వెళ్లేందుకు కూడా ప్రయత్నం చేసుకుంటూ ఆయన ఇవాళ రేపు టీడీపీలో కూడా అఫీషియల్గా జాయిన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే 13 మంది ఎమ్మెల్యేలకు ఒక ఎంపీకి కూడా సీటు అధిష్టానం ఇవ్వనటువంటి పరిస్థితి. ఇక ఫస్ట్ లిస్ట్లో కూడా ముగ్గురు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీటు దక్కలేదని చెప్పుకోవాలి. దీంతో సెకండ్ లిస్ట్లో కూడా దాదాపుగా 10 మంది ఎమ్మెల్యేలకు ఒక ఎంపీకి కూడా సీటు దక్కనటువంటి నేపథ్యం ఉంది. దీంతో కొంత YSRCP daring and dashing decision గానే కొంతమంది విశ్లేషకులు చెప్తున్నప్పటికీ కూడా కొంత ఎన్నికల నాటికి ఖచ్చితంగా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది అనేది కూడా చాలా మంది విశ్లేషకులు అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. అసలు మొదటి లిస్టులో రానటువంటి ఎమ్మెల్యేలు ఎవరు అని కనుక ఒకసారి చూస్తే సంతనూతలపాడుకు సంబంధించినటువంటి టీజేఆర్ సుధాకర్ బాబుకి మొదటి లిస్టులో రానటువంటి పరిస్థితి, అలాగే గుంటూరు వెస్ట్ నుంచి మద్దాలి గిరిధర్కి రానటువంటి పరిస్థితి, మంగళగిరి నుంచి ఆల రామకృష్ణారెడ్డికి. సో ఇప్పటికే ఆల రామకృష్ణారెడ్డి కూడా పార్టీని వీడినటువంటి నేపథ్యంలో ఆయన త్వరలోనే షర్మిలతో పాటు అడుగులు ఉంటాయంటూ కూడా ఆయన కూడా క్లారిటీ ఇచ్చినటువంటి నేపథ్యం. ఇక రెండో లిస్టులో రానటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలకు కానీ ఎవరున్నారని కనుక చూస్తే ఆ లిస్టులో ప్రధానంగా ఉన్నది గోరంట్ల మాధవ్, హిందూపూర్ ఎంపీగా ఆయన ప్రస్తుతం కొనసాగుతున్నారు. ఆయనకి రెండో జాబితాలో చోటు దక్కనటువంటి పరిస్థితి. ఇక గుడివాడ అమర్నాథ్ ఆయన అనకాపల్లి ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నారు, ఆయనకు కూడా చోటు రానటువంటి పరిస్థితి. ఇక గొల్ల బాబురావు పాయకరావుపేట ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయనకు కూడా చోటు రానటువంటి పరిస్థితి. ఇక కొండేటి చిట్టిబాబు పి గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్నారు, దొరబాబు పిఠాపురం ఎమ్మెల్యే, జ్యోతుల చంటిబాబు జగ్గంపేట ఎమ్మెల్యే, అలాగే పూర్ణచంద్ర ప్రసాద్ పత్తిపాడు ఎమ్మెల్యే, సిద్ధారెడ్డి కదిరి ఎమ్మెల్యే, అలాగే చెన్నకేశవరెడ్డి ఎమ్మిగనూర్, అలాగే చిట్టి ఫాల్గున్ అరకు ఎమ్మెల్యే, మరోవైపు మల్లాది విష్ణు విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే. ఇట్లా దాదాపుగా 10 మంది పైగా ఎమ్మెల్యేలు, మరోవైపు ఒక ఎంపీకి కూడా ఇప్పటిదాకా ఎక్కడ కూడా స్థానం కల్పించినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీలో ఉంది. పెద్ద ఎత్తున అనేక నియోజకవర్గాల్లో ఇవాళ స్థాన చలనం చేస్తూ నేతలందరికీ కూడా వైఎస్ఆర్సీపీ కొంత ఎన్నికల టార్గెట్గా why not 175 అనే నినాదంతో ముందుకైతే కదులుతోంది. మరి ఇట్లాంటి స్థాన చలనాలు చేసినటువంటి నేతలందరూ కూడా మరి ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉంటాయా, లేదంటే కనుక అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆదరిస్తారు? ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే కళ్యాణ్ దుర్గంలో ఉన్నటువంటి మంత్రి ఉషశ్రీ చరణ్ ఆమెను పెనుగొండకు ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా, పెనుగొండలో ఉన్నటువంటి మాలగుండ్ల శంకర్నారాయణకి అనంతపూర్ ఎంపీగా ఇవ్వటం ద్వారా ఖచ్చితంగా మరి అక్కడ ఉన్నటువంటి స్థానికేతరులు అనే నినాదం తెర మీదకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలైనా స్థానిక వైసీపీ క్యాడర్ అయినా కూడా ఎంత మేరకు ఈ లీడర్లకు సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది అనేది ప్రధానంగా ఇవాళ రాజకీయాలు చర్చ జరుగుతుంది. మరోవైపు ఒకటే జిల్లా అయినప్పటికీ కూడా ఇంత భారీగా నియోజకవర్గాల మార్పుతో ఎంత మేర లబ్ధి పొందుతుంది వైఎస్ఆర్సీపీ అనేది మాత్రం వెయిట్ చేసి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. For more videos please watch hashtag U.